అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ గార్డెన్ కూడా ఎలా ఉందో ఒకసారి. నేనైతే పైకి వచ్చాను ఇప్పుడు. ఈ మధ్య వర్షానికి అస్సలు పైకి రాలేకపోయాను. చూసారా ఈ చామంతి మొక్క చూసారా? వెరీ స్మాల్ అనమాట. 1 kilo soil, 1 kilo సాయిల్లో, అది కూడా నా last year soil, last year plant అలా ఉంచేసాను. చక్కగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉంది చూడండి. మీరు కావాలంటే లాస్ట్ ఇయర్ వీడియో చూడండి. కార్డ్ రైస్ కవర్లో 1 కిలో కార్డ్ రైస్ కవర్లో నాటాను అని చెప్పి మీకు పెట్టాను. ఇది అన్నమాట నా గార్డెనింగ్ అంతా ఇలాగనే ఉంటుంది. చిన్ని చిన్ని కవర్స్లోను మాత్రమే మొక్కలు పెంచుతాను. పెంచేసి హెల్తీగా ఉండేట్టుగా చూస్తాను అన్నమాట. నేను మీ Jogi bro. Welcome to my gardening tips. ఇదిగోండి తులసి అమ్మ. ఈ తులసి మొక్కలు కూడా నేను వేయనండి, వేయకుండా వచ్చేస్తాయి కుండీలో. ఒకరు మనకు ఫాలోయర్ ఒకరు అడిగారు తులసి మొక్క ఉంటే ఇమ్మని, వాళ్ళకి ఇది మనం ఇచ్చేద్దాం గిఫ్ట్గా, ఓకేనా. ఇది పుదీనా. అయితే ఇప్పుడు మీకు నేను ఈ వీడియో చేయటానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు మనకు వర్షం తగ్గింది కదా, వర్షం తగ్గటం వల్ల మనం ఏం చేయాలంటే, ఇదిగోండి చామంతి మొక్క చూడండి. వర్షం తగ్గటం వల్ల మనం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఏంటంటే కుండీలన్నీ చెక్ చేసుకోవాలి. వాటరు స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కదా, వాటిని అన్నిటి మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని చక్కగా మనము వాటి ఈ హోల్స్ ఎక్కడైనా ఏ కుండీలో కానీ వాటర్ స్టాక్ ఉంటే వాటిని చక్కగా హోల్స్ పెట్టి అది డ్రైన్ చేసేయాలి. డ్రైన్ చేసేసినాక నెక్స్ట్ మనం చేయాలి ఏంటంటే, ఒక ఎప్పటి వరకు ఆ మట్టి అన్నది ఎండేంత వరకు మనము మళ్ళీ వాటర్ అన్నది మొక్కలకి ఇవ్వకూడదు. ఎప్పుడైతే వాటర్ అంతా డ్రై అయిపోతుందో అప్పుడు మళ్ళీ మనము వాటర్ ఇవ్వాలన్నమాట. అంతవరకు ఎట్టి పరిస్థితుల్లో వాటర్ మాత్రం ఇవ్వద్దు. చామంతి మొక్కలు అయితే నాకు చాలా హెల్తీగా ఆశాజనకంగా ఉన్నాయి. సో ఇంకా మందారాలు కూడా చూడండి. మన దగ్గర ఈ మొక్క మందారమే ఉంది. వేరే మందారాలు నేను కొని తీసుకురావట్లేదు, ఉడుస్తున్నాను ఫ్రెండ్స్ దగ్గర అడిగి, కానీ ఏవి క్లిక్ అవ్వట్లేదు. ఈ మందారం మాత్రం నాకు చాలా బాగా వచ్చింది. దీనికి వయసు ఇప్పుడు మినిమం 7 years ఉంటుంది. ఎప్పుడు నేను వైజాగ్ వచ్చానో అప్పటి నుంచి ఇది ఉందన్నమాట. ఈ కరివేపాకు కూడా సేమ్ టు సేమ్ అన్నమాట. ఇది నా ఫ్రెండ్, నా బుజ్జిమొండ. మా ఇంట్లో ఇప్పుడు మరి మార్కెట్ నుంచి కరివేపాకు తీసుకురావట్లేదు, ఈ కరివేపాకుని నేను వాడుతున్నాను. ఎందుకంటే ఈ కరివేపాకు చాలా స్మెల్ చాలా బాగుంటుంది, ఆర్గానిక్గా, దీనికి ఎటువంటి కెమికల్స్ వేయను కాబట్టి. ఇదిగోండి మందారాలు, ఈ రెడ్ మందారాలు బోలెడు మందారాలు వచ్చేసాయి అన్నమాట. నేను ఫ్లవర్స్ మొక్కల్లో చూపించకపోవడానికి కారణం, ఏ రోజుకి ఆ రోజు నేను మొక్కల నుంచి పువ్వులు తీసేస్తూ ఉంటాను. పువ్వులు తీసేయటం వల్ల నేను రిచ్ చేయట్లేదు. ఇది చెరుకు రెడ్ అండి, షుగర్ క్యాన్ రెడ్ అంట.
ఇది కూడాను మన గార్డెన్లో ఉంది, దీన్ని తీసేస్తాను నేను. ఇంకా ఇది మనకి ఎక్కువగా ప్లేస్ వేస్ట్ అవుతుంది, ఇది ఎదగటానికి కూడా చాలా టైం తీసుకుంటుంది కాబట్టి నేను దాన్ని ఇచ్చేస్తాను. ఇదిగోండి మందారాలు చూసారా, ఎన్ని మందారాలు వచ్చాయి చూడండి, మీరే చూడండి. చాలా మొక్క మొత్తము వచ్చేసినాయి మందారాలు, చాలా నైస్గా బోలెడు మందారాలు వచ్చేసాయి అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను అసలు చూడలేదు ఇన్ని మందారాలు వచ్చాయని. నాకు ప్రతిరోజు పూజకు వస్తే రేపటికైతే 2 ఉన్నాయి. ఇదిగోండి రెండు మొగ్గలు తీసేస్తాను. ఉదయానికి నాకు రావడానికి వీలు కాదు కాబట్టి నేను ఈ 2 మొగ్గలు తీసేస్తాను. ఇంట్లో కింద మనం వాటర్లో వేసేసామంటే ఉదయానికి చక్కగా పూలు అయిపోతాయి. ఓకేనా అండి. మరి చామంతి మొక్కల గురించి అయితే మీకు ఇప్పుడు చెప్పినట్టుగా మనం చేసుకో. చూడండి మల్లి మొక్క వీడియో మొన్న నేను చేశాను, చూడండి కావాలంటే. అన్ సీజన్లో కూడా మల్లి మొక్కలు మనకు పూస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి ఎంత ఒక బడ్స్ వచ్చాయి, చాలా పెద్ద పెద్ద బడ్స్ వచ్చాయి, చాలా హెల్దీగా ఉన్నాయి ఇది మొక్క అన్నమాట. చిన్ని మొక్కే, చాలా చిన్న మొక్క అన్నమాట, ఏమీ లేదు మొక్కలు. కానీ ఆ మధ్య చీమలు పట్టేసి చాలా వరస్ట్గా తయారైంది. లక్ష్మణ రేఖ గీశాను చుట్టువైపులు కదా, ఆ వీడియో మీరు చూసారో లేదో చూడండి. ఆ లక్ష్మణ రేఖ కూడా వర్షంగా చెరిగిపోయింది. అయితే ఆ స్థానాన్ని డిస్టర్బ్ చేయటం వల్ల చీమలు అయితే అవి రావటం మానేసినాయి అన్నమాట. ఇదిగోండి గులాబీ మొక్క, ఈ గులాబీ మొక్కలు ఇంకా తీసుకురాలేదు నేను. ఈ చిన్న చిన్న గులాబీ మొక్కే ఉంది, ఇది కూడా చాలా వరకు ఫ్లవర్స్ వచ్చేసింది, మొగ్గలు వేసేసింది. మందార మన చామంతి మొక్కలు అన్నిటి నేను ప్రూనింగ్ చేస్తాను, కట్ చేశాను. ఈసారి నేను మరి కట్ చేయను నేను. ఇది షుగర్ can అండి, రెడ్ షుగర్ can. ఈ షుగర్ క్యాన్ను మళ్ళీ తీసేద్దాం. ఇప్పుడు తీసేస్తే మనకు చాలా వరకు ప్లేస్ అన్నది కలిసి వస్తుంది. ఇప్పుడు మనము ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఏంటంటే, ఇటువంటి ఒక పుల్ల లాంటిది తీసుకోండి. చూసారా వాటర్ ఎంత స్టిక్కీగా ఉందో చూడండి. వాటర్ అనేది చాలా తడిగా ఉంది కుండీల్లో. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క కుండీ అయితే పర్వాలేదు బాగానే ఉంది, ఇంకొక కొన్నిట్లో అయితే ఇలాగ ఉంది. వీటిని హోల్స్ పెట్టుకోవాలి. దీంతో చక్కగా 4-5 పక్కల చుట్టూగా హోల్స్ పెట్టుకుంటే మనకు రూట్స్కు ఆక్సిజన్ అనేది చక్కగా సరఫరా అవుతుంది, ఎయిర్ అనేది పాస్ అవుతుంది. అలాగే ఆ వాటర్ అన్నది డ్రైన్ అయిపోతుంది. ఆ గాలి లోపలికి వెళ్ళటం వల్ల వాటర్ అనేది డ్రైన్ అయిపోతుంది అనమాట. మీరు కూడా ఈ విధంగా చేసి చూడండి. మనము కుండీల్లో ఎక్కడైనా మట్టిలో వాటర్ అనేది స్టాక్ అయ్యి ఉందా లేదా అనేది చూసుకోవాలి. పుదీనా చూసారా చాలా నైస్గా ఉంది కదా, పుదీనా చాలా నైస్గా వచ్చింది. చిన్ని కవరేనండి, చాలా స్మాల్ కవర్. ఈ కవర్ కూడా చిరిగిపోతుంది, ఇంకా చేంజ్ చేయలేదు. చాలా స్మాల్ అన్నమాట, చిన్న చిన్న కవరే నేను పెంచేది. చూడండి ఎంత హెల్తీగా ఉందో చూడండి, చాలా నైస్గా వచ్చింది కదా.
చాలా నైస్గా వచ్చింది. పుదీనా మనం తింటే మౌత్ ఫ్రెష్నెస్ గురించి, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఏదైనా కూరల్లో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉందండి. కనకాంబరం చెట్టు అన్నది కొంచెము వాడిపోయిందండి. వర్షానికి నీళ్లు స్టాక్ అయిపోయి ఏమో తెలియదు. ఇదైతే కొంచెము ఇబ్బందిగా ఉంది. కాకపోతే మనకు ఊర్లో ఉంది, అది మళ్ళీ నేను తెచ్చుకుంటాను. నేను అమ్మకి ఇచ్చాను తీసుకెళ్ళి. మళ్ళీ ఒకవేళ ప్రాబ్లం అయితే అమ్మ దగ్గర నుంచి నేను తెచ్చుకోవాలనుకుంటున్నాను. చూస్తా, దీనికి ట్రై చేస్తా. కింద కొంచెం వాటర్ డ్రైనేజ్ చూసేసి ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఒకవేళ చక్కగా మళ్ళీ రెడీ అయితే మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో దీన్ని చూపిస్తాను అన్నమాట. మరి ఇదన్నమాట ఈరోజు వీడియో. హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి మన ఛానల్ని చూస్తూ ఉండండి. మీకు ఈజీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు.